Hi friends, welcome to my channel. Junior assistant పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి ఇంటర్మీడియట్ అర్హతతోనే, Inter పాస్ అయితే చాలు. మనకి చేరగానే శాలరీ 40,000 వరకు వస్తుందండి. దీనికి ఎటువంటి ఇంటర్వ్యూ లేదు, కేవలం ఒక పరీక్షతోనే మనల్ని సెలెక్ట్ చేస్తారనమాట. ఇది ప్రభుత్వ పర్మనెంట్ జాబ్స్ అండి, అన్నీ కూడా NIFT నుండి ఇస్తున్నారు. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే nift.ac.in/patna/careers careers. ఈ వెబ్సైట్కి వెళ్తే డైరెక్ట్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. National Institute of Fashion Technology అనమాట NIFT అంటే. ఇక్కడ మనకి కిందకి మూవ్ చేస్తూ ఉంటే ఆల్రెడీ కెరీర్స్ ఓపెన్ చేసాం కాబట్టి డైరెక్ట్ వస్తుంది. Detail advertisement notification for various group C పోస్టులు అన్నారు కదా, ఇది నోటిఫికేషన్ అండి. కింద మనకి అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. ఇది ప్రింట్అవుట్ తీసుకోవాలి, ఇది ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలండి. సో ఫస్ట్ అయితే నోటిఫికేషన్ చూద్దాం. ఇక్కడ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. NIFT అంటే ఏంటంటే National Institute of Fashion Technology అనమాట. ఇది ఏంటి అంటే Ministry of Textiles, Government of India కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. అయితే దీనికి మనకి fashion education with 18 campuses located pan India, అంటే ఇండియా మొత్తంలో 18 క్యాంపసెస్ ఉన్నాయంట. అదేవిధంగా మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నాయండి. సో మనం ఇక్కడ కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇదేంటంటే గ్రూప్ సి పోస్టులు అని చెప్తున్నారు ఇప్పుడు మెయిన్. సో ఇవన్నీ కూడా చూద్దాము. ఇది కాంట్రాక్ట్ బేసిస్లో ఉందండి. Initially for a period of 3 years అంటున్నారు. ఒకవేళ ప్రొవిజన్ ఉంటే అది రెగ్యులరైజేషన్ కూడా చేస్తారని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాము. ఫస్ట్ ఏంటంటే అసిస్టెంట్ అడ్మిన్ అండి. నెక్స్ట్ మెషిన్ మెకానిక్ అంటున్నారు. Next assistant finance and accounts, assistant warden గర్ల్స్కి అనమాట warden, next stenographer grade 3, next nurse అనమాట. తర్వాత junior assistant, next lab assistant 2 పోస్టులు, అండ్ నెక్స్ట్ లైబ్రరీ అసిస్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా వివిధ రకాల పోస్టులు అయితే ఇస్తున్నారు. ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే మెన్షన్ చేశారు. ఇప్పుడు మనం ఫోకస్ చేసేది మెయిన్ ఏంటంటే జూనియర్ అసిస్టెంట్ చెప్పుకుందాము. ఇది ఎక్కువ ఉన్నాయి కాబట్టి పోస్టులు, దాని డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఫస్ట్ అన్ని కేటగిరీస్ వాళ్ళకు కూడా ఇచ్చారు కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలిజిబిలిటీ ఎలా ఉంటుందంటే ఈ అన్ని పోస్టులకి ఇప్పుడు మనం మెయిన్ 7th post ఏమనుకున్నాము, జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అనుకున్నాం కదా, దాన్ని ఫోకస్ చేద్దాం అనమాట. ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ లెవెల్ 2 ప్రకారం ఉంటుందండి పే స్కేలు. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలంటే pass 10+2 examination from board అంటున్నారు. అంటే 12th class కానీ మీరు ఈక్వలెంట్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు టైపింగ్ వచ్చి ఉండాలి. టైపింగ్ స్పీడ్ కూడా ఏంటంటే ఇంగ్లీష్ అయితే కనుక 30 వర్డ్స్ పర్ మినిట్ వచ్చి ఉండాలి, హిందీ అయితే కనుక 25 వర్డ్స్ పర్ మినిట్. ఇలా టైపింగ్ వచ్చిన వాళ్ళు 12th class ఎవరైనా కూడా అర్హులే అనమాట. కంప్యూటర్ ప్రాఫిషియన్సీ అంటే మీకు ఎంఎస్ వర్డ్ సాఫ్ట్వేర్స్ ఏమైనా వచ్చుంటే అవి, మెయిల్ కారస్పాండెన్స్ అంటే నెట్ కూడా తెలిసి ఉండాలన్నమాట. వీళ్ళు ఎవరైనా కూడా ఎలిజిబుల్ అని చెప్తున్నారండి. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి 27 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు దీనికి రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, తర్వాత స్కిల్ టెస్ట్ ఒకటి పెడతారు. మెయిన్ రిటన్ టెస్ట్ బేస్ చేసుకొని మీకు మెరిట్ లిస్ట్ అనేది తీస్తారనమాట. ఎటువంటి ఇంటర్వ్యూ కూడా లేదండి. ఇంకా వేరే పోస్టులకు కూడా మీకు ఇచ్చారు, చూసుకోండి. అన్నీ కూడా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే మీకు 590 రూపీస్ పే చేయాలండి. అది ఎలా అంటే ఫీ ఏమో 500 అంటున్నారు, GST 18% అంటే 90 రూపీస్. సో మొత్తం కూడా 590 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అదే మీరు candidates belonging to SC, ST, female and PWD are exempted from paying the application fee. అంటే SC, ST, female and PWD candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరికీ కూడా ఫీజు లేదనమాట. వాళ్ళు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ వాళ్ళు అన్రిజర్వ్డ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 590 రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే selection process of the above post will be include written test and skill test. అంటే కాంపిటెన్సీ టెస్ట్ అనమాట. స్కిల్ కానీ కాంపిటెన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారండి. Written test selection of the candidate shall be purely on merit list. So మీకు రిటన్ టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అయ్యి మీకు మెరిట్ లిస్ట్లో మార్క్స్ మంచిగా వస్తాయో దాని ప్రకారమే మెరిట్ లిస్ట్ అనేది తీస్తారనమాట. How to apply అంటే అప్లికేషన్ ఫామ్స్ అనేవి మనకి ఫస్ట్ మనము ఈ సైట్లోకి వచ్చినప్పుడే చూసుకున్నాము, నోటిఫికేషన్ కిందే ఉంది. అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఈ వెబ్సైట్కి వెళ్ళాలి. ఇప్పుడు ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ http://www.nift.ac.in. So ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం అప్లికేషన్ ప్రింట్ తీసుకోవాలండి. ఇది మాత్రం మనము ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి, ఆన్లైన్లో అప్లై చేయడానికి కుదరదనమాట. మీకు అప్లికేషన్ ప్రింట్ తీసుకొని అది కూడా నేను చూపిస్తాను. అప్లికేషన్ ప్రింట్ తీసుకొని అదంతా ఫిల్ చేసి దాంతోపాటు మీరు ఏమేమి పెట్టాలి అంటే ఇక్కడ రాశారు చూడండి, self attested copies of certificates and testimonials in proof of age. అంటే మీకు 10th class certificate సరిపోతుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మార్క్స్ లిస్టులు ఉంటాయి కదా మీకు ఇంటర్మీడియట్ది, లేదంటే హయ్యర్ ఎడ్యుకేషన్ అయితే వాళ్ళది మార్క్ లిస్టులు. తర్వాత ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే ఎక్స్పీరియన్స్, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా మీరు జిరాక్స్లు తీసుకొని దాని మీద సెల్ఫ్ అటెస్టెడ్ అంటున్నారు, అన్నిటి మీద మీరు సైన్ చేయాలండి. ఇవన్నీ కూడా అటాచ్ చేసి మీరు ఫీ అయితే ఉంటుంది కదా, ఫీ పే చేస్తారు కదా, అది కూడా మీరు డిమాండ్ డ్రాఫ్ట్ డీడీ తీయాలన్నమాట. మీరు డీడీ ఎలా తీయాలంటే demand draft drawn in favour of ఇచ్చారు కదా మీకు, ఇది రాయాలి దాని మీద NIFT payable at Patna. So ఇలా ఈ విధంగా తీయాలన్నమాట, ఈ పేరుతో తీయాలి మీరు డీడీ. అది కూడా అప్లికేషన్ ఫీజు ఇచ్చారు కదా 590 రూపీస్. సో దానికి డీడీ తీసుకోవాలి. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ వెళ్ళి ఈ డీడీ కూడా మీరు అప్లికేషన్తో పాటు పెట్టాలన్నమాట. ఈ అప్లికేషను ప్లస్ ఇవన్నీ self attested copies and DD ఇవన్నీ కూడా మీరు ఏ అడ్రస్కి పంపాలి అంటే ఇవన్నీ కూడా ఎన్వలప్లో పెట్టి application for the post of అని ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట. కవర్ మీద మెన్షన్ చేసి దాన్ని పేస్ట్ చేసిన తర్వాత మీరు అడ్రస్ దేనికి పంపాలి అంటే ఇక్కడ రాశారు, the director National Institute of Fashion Technology, NIFT campus, Mithapur farms, Patna 8,00,001. ఈ అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుందండి. రిజిస్టర్డ్ are speed పోస్ట్లో మాత్రమే పంపాలన్నమాట. ఎప్పటిలోపు అంటే 27th March వరకు కూడా టైం ఉంది. ఈవినింగ్ 5:30 లోపు అక్కడికి చేరుకునేలాగా మీరు పంపించాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం వెబ్సైట్కి వచ్చిన వెంటనే ఉంటుంది కదా అప్లికేషన్ ఫామ్స్ అని, ఇక్కడ క్లిక్ చేస్తే అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ వాళ్ళే ఇచ్చారు, పోస్ట్ అప్లైడ్ దేనికి అనేది రాయాలి, కంపిటెన్సీ కోడ్ అది కూడా మనకి మెన్షన్ చేస్తున్నారండి దానిలో నోటిఫికేషన్లోనే. అది కూడా ఏ కోడ్ అనేది అంటే for the post of lab assistant, machine మెకానికా అలాగా అది రాయాలన్నమాట కోడ్. ఇక్కడ please affix recent passport size photograph అంటున్నారు, ఇక్కడ ఫోటోగ్రాఫ్ అంటించాలి. Demand draft number, date, amount, bank, ఆ నెంబర్ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. DD details, application form, మీ ఫుల్ నేము, ఫాదర్స్ నేము, అదేవిధంగా టిక్ మార్క్ అంటే మీది ఏ కేటగిరీ అంటే అది ఇవ్వాలి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి, అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్ పర్మనెంట్ రెండు సేమ్ అయితే రెండు సేమ్ ఇవ్వాలి, contact details, mail ID, mobile number, అదేవిధంగా ప్రజెంట్ ఎంప్లాయీ ఎవరైనా వర్క్ చేస్తున్న వాళ్ళు ఈ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట, ఆఫీస్ గురించి అవన్నీ ఇవ్వాలి. సో టోటల్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ రాయాలి, అకాడమిక్ డీటెయిల్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉంటుంది కదా దాని డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయాలండి. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఏదన్నా వర్క్ చేస్తున్న వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ రాయాలి. ఇవన్నీ కూడా ఫిల్ చేసి పర్టికులర్స్ అన్నీ ఇక్కడ మీకు చెక్ లిస్ట్ కూడా ఇచ్చారు, ఏమేమి ఎన్క్లోజ్ చేస్తున్నారో అవన్నీ కూడా మీరు ఎన్క్లోజ్ చేసినవి ఇక్కడ టిక్ పెట్టాలి రైట్ సైడ్. పెట్టిన తర్వాత సిగ్నేచర్ ఆఫ్ the candidate, ఇక్కడ సిగ్నేచర్ చేయండి, ఇక్కడ నేమ్ రాయండి, కింద ప్లేస్ డేటు, ఈ ప్లేస్ డేట్ కూడా రాయాలన్నమాట. సో ఈ విధంగా ఫిల్ చేసి అప్లికేషన్కి మీరు కాపీస్, సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అన్నీ అటాచ్ చేసుకొని ఈ అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది friends. 27th March last date. So ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకొని 27th వరకే టైం ఉంది, అది కూడా ఆఫ్లైన్లో అప్లై చేయాలి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.